ఆపరేషన్ సింధూర్ జరగడంతో దేశ ప్రజలందరూ ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది ఏంటి అనే దాని మీద చాలా ఆసక్తిగా చూస్తూ ఉన్నారు, టీవీలకు అతుక్కుపోయి చూస్తూ ఉన్నారు. అలాగే దీని మీద రక్షణ శాఖ అలాగే విదేశాంగ శాఖ ప్రతినిధులు కూడా డీటెయిల్స్ వెల్లడించడం జరిగింది. అలాగే ప్రస్తుతం తిరుపతిలో మా ప్రతినిధి రవివర్మ లైన్లో ఉన్నారు. రవివర్మ, దీనిపై తాజా అప్డేట్స్ ఏంటి?
ఎస్ మూర్తి, ఇవాళ పాక్ మీద పాక్లోని ఉగ్రవాద సంస్థల మీద జరిగినటువంటి దాడిని యావత్తు ప్రజానీకం భారత్లోని భారతదేశం ప్రజానీకం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఇలాంటి ఉగ్ర మూకలను తుదముట్టించాలి, ఉగ్ర మూకకు బుద్ధి చెప్పాలని చెప్పే భావన అయితే సర్వత్రా వ్యక్తమవుతా ఉంది. ఈ నేపథ్యంలో తిరుపతిలోని బాలాజీ కాలనీలో ఇక్కడ బీజేపీ అలాగే Janasena బీజేపీ నాయకులందరూ కూడా ఆ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఇవాళ చేస్తున్నటువంటి ఈ ఆందోళన ఈ హర్షాతిరేకంలో బాణసంచలు పేల్చి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అంటే ఇలాంటి విధానాల మీద ప్రజలందరూ కూడా సర్వత్రా ఆందోళన హర్షం వ్యక్తం చేస్తున్నారు. అంటే దాదాపు మిలిటెంట్ల యొక్క విధానాన్ని పూర్తిగా తప్పుపడుతున్నారు. పహల్గాంలో జరిగినటువంటి ఘటనను యావత్ భారతదేశంతో కూడా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. ఈ వ్యతిరేకతకు తగ్గట్టుగానే ప్రజలు అందరూ గుణపాఠం నేర్పారు. ఇవాళ ప్రభుత్వం చేసినట్టు విధానం బాగుందని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తున్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఇవాళ ఎందుకు ఏంటి మీరే మీ విధానం ఏంటి?
ఈరోజు ఉగ్రవాదం మీద ధర్మం గెలుస్తున్నటువంటి రోజు. ఈ రోజు యుగ పురుషుడు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయానికి యావత్ భారతే కాదు యావత్ ప్రపంచం ఉగ్రవాద నిర్మూలనకి కదం తొక్కింది. ఈ కదం, ఈ దెబ్బకి ప్రపంచంలో ఉన్నటువంటి ఉగ్రవాదం మొత్తం సమూలంగా నాశనం అయ్యేంత వరకు వదిలిపెట్టద్దని మేము నరేంద్ర మోడీ గారిని ప్రాధాయపడుతున్నాం. దయచేసి నేను ఈ ఎటువంటి పరిస్థితుల్లో ఈ యుద్ధాన్ని విరమించకుండా పూర్తిగా భారత్ని స్వాధీనం పై ఏదైతే ఉందో దాంతో పాటు అఖండ భారతం సాధించే వరకు యుద్ధం చేయాలని మోడీ గారిని వేడుకుంటున్నా. భారతదేశంలో ప్రజలకు మాక్ డ్రిల్ అని చెప్పారు. ఆ మాక్ డ్రిల్ ని పాకిస్తాన్కి చూపించారు ఎలా ఉంటుంది అని. ఉగ్రవాదంపై ఒక ధర్మం దాడి చేస్తే ఏ విధంగా ఉగ్రవాదం పారిపోతుందో ఈరోజు మోడీ గారు చూపించారు. మోడీ గారికి, ఈ ప్రభుత్వానికి భారతీయులం అందరూ కాదు ప్రపంచం మొత్తం వెన్నుదండుండే ఆయనకి ప్రాణాలు ఇవ్వడానికైనా మేము ఆ ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా ఉంటామని భారత్ మాతాకి.
అంటే ప్రధానంగా ఇవాళ చూపించినటువంటి ఇలాంటి దాడి కేవలం ఇది ట్రయల్ మాత్రమే, మరింత భవిష్యత్తులో ఎక్కువ ఉంటాయి. ప్రధానంగా పాకిస్తాన్ ఇలాంటి ఆటంక ఇలాంటి వాటికి గుణపాఠం నేర్పాల్సిన తరుణం అయితే ఉందని చెప్పేసి భారతీయ పౌరులందరూ కూడా భావిస్తున్నారు. మీరేం మాట్లాడతారు?
ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి సైనికులకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వబడిన దానికి భారతదేశ ప్రధానికి, ఈ గవర్నమెంట్కు మేము వచ్చేసి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సైనికుల గురించి ఒక మాట చెప్తున్నాను. ఎందుకంటే సైనికుడు అనేటువంటి వాడే సలాం సలాం సైనికుడా, సరిహద్దుల పాలకుడా, చలిపులికే చెలికాడా, నడిరేతిరి మొనగాడా, మంచులోనే మంచమేసి మట్టిలోనే కంచమేసి మా బ్రతుకుల కాపుగాసి మరణించే మహాత్ముడా, నిన్ను కలిసే వీలు లేదు, కాళ్ళు కడగా కుదరలేదు, అయినా మదిలో మిమ్మల్ని మరవలేదని చెప్పేసి ఈ కవితను భారత జాతీయ సైనికులకు అంకితమిస్తూ సలాం సలాం సైనికుడా, జై హో భారత్.
ప్రధానంగా అలాగే అలాగే మీ మీరు ఎలా భావిస్తారు? ఈ యువకులుగా మీరు ఎలా భావిస్తారు దీన్ని?
నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈరోజు ప్రతి భారతీయుడు ఆనందంగా రోడ్ల మీదకి వచ్చి విచ్చలవిడిగా మనం సెలబ్రేట్ చేసుకోవాల్సిన రోజు. ఎందుకంటే వాళ్ళు ఏదో గాలి తుఫాన్ మార్గ లైట్గా వచ్చేసి మనల్ని ఏదో చేయాలనుకున్న వాళ్ళకి ఈరోజు పెద్ద తుఫాన్ లాగా మనం సమాధానం చెప్పడం అనేది ఇండియన్ ఆర్మీకి మన భారతీయులందరూ పాదాభివందనం చేసుకుంటున్నాము. అలాగే మన నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకు మన దేశానికి ఏ ఏ భద్రత విషయంలోనూ ఏ విషయంలోనూ భయపడాల్సిన పని లేదు. ఇది జస్ట్ ఒక ట్రైలర్ శాంపుల్ మాత్రమే. పాకిస్తాన్కి ఈ ఇన్ఫ్రంట్ క్రోకడైల్ ఫెస్టివల్ ఉందని గట్టిగా తెలియజేసుకుంటున్నా. జై మోడీ.
మహిళలుగా మీ మీరు ఎలా భావిస్తున్నారు ఇవాళ జరిగిన ఇన్సిడెంట్?
మహిళలు మహిళలకి సింధూర్, ఆపరేషన్ సింధూర్ అని పెట్టడము మహిళల సింధూరాన్ని తుడిచేసిన ఆ పాకిస్తాన్ ఉగ్రవాదుల అంతం చూడటానికే మోడీ ఈరోజు అర్ధరాత్రిలో మొదలుపెట్టిన ఈ ఆపరేషన్ సింధూర్. ఈ ఆపరేషన్ సింధూర్ అని పెట్టడమే ముఖ్య ఉద్దేశము, మహిళల సింధూరాన్ని తుడిచేసే పాకిస్తాన్ నశించాలి అని, పాకిస్తాన్ ఉగ్రవాదం నశించాలి, పిఓకేని మనం స్వాధీనం చేసుకోవాలి. అంతవరకు ఈ ఆపరేషన్ సింధూర్ ఆగదు, ఆగకూడదు. భారత్ మాతాకి.
మీ మీరు ఎలా భావిస్తారు ఇవాళ ఆపరేషన్ సింధు పాల్గొన్నారు?
నా పేరు మహేష్ డేగల, హిందూ ఉపాధ్యాయ సమితి అధ్యక్షులు. ఈరోజు మన దేశానికి తలెత్తుకునే దినం. మొదట సర్జికల్ స్ట్రైక్, తర్వాత ఎయిర్ స్ట్రైక్, ఈరోజు మిజైల్ స్ట్రైక్. ఇక్కడనే ఉండే అక్కడ ముజఫరాబాద్లో ఉండే ఉగ్రవాదుల స్థావరం ఏదైతే ఉందో వాటిని ధ్వంసం చేయడం అది అద్భుతమైన విషయం. ఇరవై ఆరు మంది హిందువులు చంపితే వాళ్ళ సింధూరాలు తొలగించి మీ మోడీని అడగండి అంటే అదే మోడీ ఈరోజు అదే తొమ్మిది ప్రదేశాలు చంపడం అనేది గర్వించదగ్గ విషయం. గర్విస్తున్నాం. భారత్ మాతాకే జై శ్రీరామ్.
ఓకే, ఇది ఇవాళ ప్రధానంగా అంటే సింధు దార భారతదేశంలో అంటే మిలిటెంట్లకు ఎలాంటి ఊతం ఇవ్వకూడదని చెప్పేసి బీజేపీ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని యావత్తు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఎలా భావిస్తారు ఇవాళ?
హిందువుగా గర్వించదగిన రోజు ఈరోజు. మనకి రియల్గా స్వాతంత్రం వచ్చిన కన్నా ఇంకా ఎక్కువ సంతోషంగా ఉంది. మోడీ గారు తీసుకునే నిర్ణయాలు ప్రతి ఒక్కటి మన హిందువుల్ని ఘనతం చాటి చూపేదిగా ఉంది.
ప్రధానంగా అలాగే పహల్గామ్ ఇలాంటి ఇన్సిడెంట్ మీద ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి గుణపాఠం నేర్పాల్సిన అవసరం అయితే ఉంది పాకిస్తాన్కి. భవిష్యత్తులో తిరిగి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా గట్టిగా బుద్ధి చెప్పాల్సిన తరుణం అయితే ఆసన్నమైంది. ఇది ట్రయల్ రన్ మాత్రమే. భవిష్యత్తులో ఇలాంటి పహల్గామ్ లాంటి దాడులు జరిగినట్లయితే, మిలిటరీ దాడులు జరిగినట్లయితే మరింత ఘాటుగా స్పందిస్తామని చెప్పేసి ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు. ఆ దిశగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపు మద్దతు తెలుపుతున్నారు. Murthy.
Thank you Ravi Varma, thanks for update. నిజంగా మనం చూస్తూ ఉన్నాము, చాలా పౌరులు కూడా చాలా చక్కగా స్పందిస్తూ ఉన్నారు. సో తప్పనిసరిగా ఏంటంటే ఆర్మీకి సలాం అంటూ వారు చెప్పిన కవిత కూడా నిజంగా చాలా హృదయంగా ఉంది. చాలా నిజంగా ఆయన చెప్పినది అక్షర సత్యం. నిజంగా మట్టిలో కంచం వేసుకుని భోజనం చేసిన ఎవరండి మన కోసం చేసే అంత గొప్ప త్యాగానికి నిజంగా శాల్యూట్ నిజంగా వాళ్ళకి.